పాదయాత్రలో మేనిఫెస్టోలో చేసిన చెప్పిన వాగ్దానాలన్నీ కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమలు చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు అందులో భాగంగానే పెన్షన్ విడతల వారీగా మూడు వేలు ఇస్తామని చెప్పి చెప్పిన మాట కూడా మీ అందరికీ గుర్తు ఉంటుంది ఈ నెల ఒకటవ తేదీ నుంచి మూడు వేలు ఇస్తామని చెప్పి డిసెంబర్లో ప్రకటించడం మాట ప్రకారం మూడు వేలు ఇస్తున్నారు నాకు తెలిసి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా మూడు వేలు ఇవ్వడం లేదు చాలా రాష్ట్రాల్లో ఐదు వందలే పెన్షన్ ఇస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి మూడు వేలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అభినందించదగ్గ విషయం మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికీ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తూ ఉన్నాం పాత వాటితో కూడా కలుపుకొని ఈరోజు మన మండలంలో నూట అరవై రెండు మందికి కొత్త పెన్షన్స్ ఇస్తున్నాం మొత్తం తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై పెన్షన్స్ మనం ప్రతి నెల ఇస్తున్నాం దానికి గాను రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నాం ప్రతి నెల వృద్ధులు కానివ్వండి వికలాంగులు కానివ్వండి వంటరు మహిళలు కానివ్వండి వితంతువులకు కానీ ఇస్తున్నాం అందరూ గమనించాల్సింది నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అయింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్స్ వ్యవస్థ పెట్టాం సచివాలయ వ్యవస్థ పెట్టాం గ్రామస్థాయి నుంచే పరిపాలన ఈ విధంగా ఉండాలి అని చెప్పి చేసి చూపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే మామూలుగా ఏదన్నా ఒక పెన్షన్ కావాలన్నా ఏదన్నా ఒక పని పడితే ఇక్కడ నుంచి జాయింట్ కలెక్టర్ ఆఫీసు కలెక్టర్ ఆఫీసు ఎట్లా తిరిగేవాళ్ళు కాళ్ళు అరిగిపోయాయే తప్ప పనులు అయ్యేది లేదు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ స్థాయి నుంచే పరిపాలన చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు మన ప్రభుత్వం ఈ యాభై ఐదు నెలల్లో వివిధ పథకాల ద్వారా లక్ష్యాలకు వివక్షకు తావు లేకుండా లక్షిదారులకు నేరుగా విజయవాడ నుండి బటన్ నొక్కి పార్టీలు చూడకుండా కులాలు చూడకుండా మతాలు చూడకుండా వర్గాలు చూడకుండా రాజకీయాలే చేయకుండా నేరుగా మీ అకౌంట్స్లోకి డబ్బులు పడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్లు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో మీ అకౌంట్స్లోకి వేయడం జరిగింది చూమని కానీ సంక్షేమ పథకాలు మాకు ఇవ్వమని కానీ ఈ పథకాలకు పేర్లు పెట్టి మమ్మల్ని ఆదుకోమని కానీ మిమ్మల్ని మీరు అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారే మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా చెప్పిన మాట ప్రకారం ఈరోజు పెద్ద ఎత్తున నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఉండరు అది మన ముఖ్యమంత్రి గారికే తక్కింది మీరు ఆలోచించుకోవాలి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలైంది మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో కనిపించని ఇతర పార్టీల వాళ్ళందరూ గ్రామాల్లోకి బయలుదేరారు మేము ఉన్నాము మేము ఉద్ధరిస్తాము మాకు ఓట్లు వేయండి చెప్పి గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు మీ కుటుంబ సభ్యులతో సమావేశమై ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో రాబోయే మూడు నెలల్లో మన మధ్య ఎవరున్నారు మనల్ని ఎవరు ఆదుకున్నారు మనం అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చిన వ్యక్తి ఎవరు అని అనేది మీరు చర్చించుకోవాలి ఇది అవసరం ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి అన్ని గ్రామాల్లో రకరకాల చొక్కాలు వేసుకొని ఇతర పార్టీలు వాళ్ళంతా వస్తున్నారు కరోనా వచ్చింది రెండు సంవత్సరాలు విలయతాండం చేసింది ప్రపంచమంతా భారతదేశమంతా ఆ టైంలో ఇతర పార్టీల నాయకులు ఎవరు మన మధ్యకు రాలేదు ఎమ్మెల్యేలు ఉన్నాం మా పార్టీ నాయకులు ఉన్నారు కార్యకర్తలు ఉన్నారు మా అధికారులు ఉన్నారు ఆశా వర్కర్లు ఉన్నారు ఏఎన్ఎంలు ఉన్నారు డాక్టర్స్ ఉన్నారు అంతకు మించి మా వాలంటీర్సు మా సచివాలయ సిబ్బంది ఇతర డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అధికారులు గ్రామాల్లో తిరుగుతూ మీకు ధైర్యం చెప్పి మిమ్మల్ని కాపాడుకోవాలనే ప్రయత్నం చేశామే తప్ప ప్రాణాలు పోతాయని ఇళ్ళల్లో కూర్చోలేదు భయపడి ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కనబడలేదు మీకు మేమున్నాం మీ మధ్య ముఖ్యమంత్రి గారు కూడా అంత పెద్ద ఎత్తున కరోనా వచ్చినా కూడా మీ సంక్షేమ పథకాలు ఆపలేదు మీకు పట్ట ఆ రెండు సంవత్సరాలు కూడా మీకు అండగా నిలబడి మీకు సంక్షేమ పథకాలు ఇచ్చారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ అందరూ వస్తున్నారు బీజేపీ కాంగ్రెస్తో కూడా మంత్రాలు జరుపుతున్నారు అందరూ ఒకటే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంట అది సాధ్యమయ్యే పనేనా మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది అంతకు మించి భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పక్క ఉన్నారు బలిసిన వాళ్ళు చంద్రబాబు పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఆస్తింత ఎన్టీ రామారావు గారి అల్లుడు కాకముందు రెండు ఎకరాలు వాళ్ళ ఇచ్చింది ధారావారిపల్లిలో ఈరోజు నాలుగు లక్షల కోట్లకు అధిపతి చంద్రబాబు నాయుడు ఆయన పవన్ కళ్యాణ్కి ఒక ఐదు వందల కోట్లు ఇచ్చి ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన కలిసి ఎలక్షన్స్లో పోయేదానికి నిర్ణయం తీసుకొని ఇప్పుడు మీ వద్దకు వస్తున్నారు ఎవరు ఎన్ని కుట్రాలు చేసినా ఎంతమంది ఒకటైనా సింహం సింగల్గానే వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహమే అంతా ఒకటై అన్ని పార్టీలు ఒకటైనా మరలా అధికారం మందే ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకొని మీ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఉంచుకొని ఆ బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటున్నారు ఎన్ని దుష్ట శక్తులు ఒకటైనా ఈ రాష్ట్రానికి మాత్రం మీ ఆశీర్వాదంతో శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి పేదలందరూ కోరుకుంటున్నారు ఈరోజు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ముస్లిం మైనార్టీలు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు